Breaking news చూస్తున్నాం. తెలంగాణ జాగృతి సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలిగా Surarapu Krishnaveni నియమితులయ్యారు. తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు Kalvakuntla Kavitha సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలుగా కృష్ణవేణి నియమిస్తున్నట్టు ప్రకటించారు. రాష్ట్ర స్థాయిలో అనుబంధ సంఘాలతో పాటు పలు జిల్లాలకు జిల్లా అధ్యక్షులను కవిత ప్రకటించారు. ఇక సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నూతన కల్కు చెందిన Surarapu Krishnaveni జాగృతి నూతన అధ్యక్షులుగా నియమితులు కావడం పట్ల జాగృతి నాయకులు హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ జాగృతి సూర్యాపేట జిల్లా ప్రెసిడెంట్ గా తనకు అవకాశం కల్పించిన జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితకు సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలిగా Surarapu Krishnaveni కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు హైదరాబాద్ కేంద్ర కార్యాలయంలో కవితను మర్యాదపూర్వకంగా కలిసి జిల్లా ప్రెసిడెంట్ గా బాధ్యతలు అప్పగించినందుకు కృష్ణవేణి కృతజ్ఞతలు తెలిపారు. జాగృతి కార్యాలయంలో పుష్పగుచ్చం అందజేసి కవితకు ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణవేణి మాట్లాడుతూ సూర్యాపేట జిల్లాలో జాగృతిని బలోపేతం చేస్తానని, ప్రజా సమస్యలపై పోరాడతామని ఆమె అన్నారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఉద్యమిస్తామని కృష్ణవేణి వెల్లడించారు.